ఫ్రెండ్స్, వాతావరణ శాఖ హెచ్చరిక భారీ నుంచి అతి భారీ. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా వాతావరణ శాఖ ఏమి హెచ్చరిక చేసింది, ఎందుకంత భారీ నుంచి అతి భారీ అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసుకుంటాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నిన్నటి ఉపరితల ఆవర్తనం నైరుతి బంగాళాఖాతం ఉత్తర తమిళనాడు తీరం వెంబడి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల నుండి అదేవిధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఎత్తుకు వెళ్ళే కొలది దక్షిణ వైపుకు వంగి ఉన్నది. అయితే రాయలసీమ పరిసర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. అయితే తూర్పు పశ్చిమ ద్రోణి పది డిగ్రీల ఉత్తర అక్ష అక్షాంశం వెంబడి ఇప్పుడు తూర్పు మధ్య అరేబియా సముద్రం దక్షిణ భాగాల నుంచి దక్షిణ అంతర్గత కర్ణాటక మరియు తమిళనాడు మీదుగా మధ్య బంగాళాఖాతం, అదేవిధంగా దక్షిణ భాగాల వరకు నైరుతి బంగాళాఖాతం ఉత్తర తమిళనాడు తీర ప్రాంతంలో నున్న ఉపరితల ఆవర్తనం వరకు సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు, అదేవిధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఎత్తుకు వెళ్ళే కొలది దక్షిణ వైపు వంగి ఉంది. అయితే వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజుల వరకు వాతావరణ సూచనలు ఇలా ఉన్నాయి. అయితే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ అండ్ యానం ఈ రోజు, రేపు, ఎల్లుండు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.